బ్రేకింగ్ చూస్తున్నాం. ఆదిలాబాద్ జిల్లా కేశవపట్నం గ్రామంలో అటవీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. కొందరు స్మగ్లర్లు తమ ఇళ్లలో టేకు దొంగలు దాచారన్న పక్కా సమాచారంతో దాడి చేశారు. అయితే దాడులు చేసిన అటవీ అధికారులపై తమ ఇంట్లోకి వస్తారా అంటూ స్మగ్లర్లు ఎదురు దాడికి దిగారు. ఫారెస్ట్ జీప్ అద్దాలను ధ్వంసం చేశారు. ఈ దాడిలో పలువురు బీట్ ఆఫీసర్లకు గాయాలయ్యాయి. ఆదిలాబాద్ జిల్లా కేశవపట్నం గ్రామంలో అటవీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. కొందరు స్మగ్లర్లు తమ ఇళ్లలో టేకు దొంగలు దాచారన్న పక్కా సమాచారంతో దాడి చేశారు. అయితే ఈ దాడులు చేసిన అటవీ అధికారులపై తమ ఇంట్లోకి వస్తారా అంటూ స్మగ్లర్లు ఎదురు దాడికి దిగారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఆదిలాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, పక్కా సమాచారంతో స్మగ్లర్ల ఇళ్లపై దాడి చేసిన పలువురు బీట్ ఆఫీసర్లకు గాయాలయ్యాయి. అటు వారి వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి. ఏంటి ఈ ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి శ్రీనివాస్?
పవన్, ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల కేంద్రం కేశవపట్నం గ్రామంలో ఇటు ఫారెస్ట్ అధికారులపై కలప స్మగ్లర్లు దాడి చేసిన ఘటన అయితే కలకలం రేపుతోంది. ఇటు అటవీ శాఖ అధికారులకు వచ్చినటువంటి పక్కా సమాచారంతో ఈ రోజు ఉదయం నుంచి కూడా కేశవపట్నంలో అటవీ శాఖ అధికారులు అయితే కాటన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కాటన్ సెర్చ్ లో కొన్ని కలప దుంగలు కూడా ఇటు అటవీ శాఖ అధికారులు అయితే స్వాధీనం చేసుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటు కలప స్మగ్లర్లతో పాటు గ్రామస్తులు కొందరు మా ఇంట్లోకి వస్తారా అంటూ ఇటు అటవీ శాఖ అధికారులపై దాడికి దిగా దిగారు. అంతేకాకుండా ఫారెస్ట్ అధికారులకు సంబంధించినటువంటి రెండు జీపుల అద్దాలు ధ్వంసమయ్యాయి. పలువురు బీట్ ఆఫీసర్లకు కూడా గాయాలైన పరిస్థితులు అయితే కేశవపట్నంలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులకు అటవీ శాఖ అధికారులు సమాచారం అందించడంతో భారీగా పోలీసులు అయితే గ్రామంలో మోహరించారు. ప్రస్తుతానికైతే ఫారెస్ట్ అధికారులు ఇటు పోలీసుల ఆధ్వర్యంలో అయితే రైడ్ అయితే కొనసాగిస్తున్న పరిస్థితులు అయితే కేశవపట్నంలో ఉన్నాయి. పవన్,
అయితే శ్రీనివాస్, ఇంతకు ముందే వారి వారికి ఎక్కడ ఎవరి దగ్గర నుంచి సమాచారం అందుకున్నారు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు? ఇక గాయాలైనటువంటి ప్రస్తుత బీట్ ఆఫీసర్ల పరిస్థితి ఏ విధంగా ఉంది?
ప్రస్తుతం ప్రస్తుతం అయితే ఇటు గాయాలైనటువంటి బీట్ ఆఫీసర్లు అయితే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే గత కొద్ది రోజుల క్రితం నుంచి కూడా ఇచ్చోడ మండల కేంద్రంలో భారీగా కలప దందా జరుగుతోంది. ఇటు ఫారెస్ట్ లో పూర్తిగా ఆ చెట్లను నరికివేస్తున్నారనేసే క్రమంలో అటవీ శాఖ అధికారులు అయితే నిఘా పెట్టిన పరిస్థితులు అయితే ఉన్నాయి. వారికి ఉన్న సోర్స్ ద్వారా ఆ కేశవపట్నం గ్రామంలో ఇటు కలప దొంగలు ఉన్నాయా దొంగలు ఉన్నాయనే పక్కా సమాచారంతో వారు ఈ రోజు అయితే రైడ్ నిర్వహించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గత కొద్ది కాలంగా కూడా ఇటు కలప స్మగ్లర్లకి అటవీ శాఖ అధికారులు గతంలో ఉన్న కొందరు ఆ వారికి సానుకూలంగా ఉండడంతో ఇచ్చోడలో భారీగా కలప స్మగ్లింగ్ జరుగుతుందనేసి ఆరోపణలు కూడా ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాక ఇటు ఖానాపూర్ లో కూడా భారీగా కలప చెట్ల నరికివేతనైతే ఖానాపూర్ లో కూడా ఆ ఇటు అటవీ శాఖ అధికారులపై అయితే అధికారులపైన ఆరోపణలు వస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు ఇచ్చోడ మండలానికి సంబంధించి ప్రస్తుతానికైతే ఈ గాయపడిన గాయాలైన వారిని అయితే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు బీట్ ఆఫీసర్లని. ఇప్పటికే పోలీసులు కూడా అటవీ శాఖ అధికారులతో అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు కూడా కేసులు నమోదు చేసే నమోదు చేయడానికి ఇటు పోలీసులు కూడా సిద్ధంగా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. Pavan.
Right Srinivas, thank you.